మా అన్పుకోలేక రాత్రి వేళ మా వదిన అనుకుని నన్ను పట్టునున్నాడు. నేను కూడా లొంగిపోయా. మా అన్నది ఎంత ఉందో అది నేను అన్నాను. ఏమి వేసి పెంచావు అన్నయ్య అన్ని తర్వాత చెప్తా వినండి. అలాగే నా ఛానల్ Subscribe చేయండి చాలు. అది ఒక వర్షపు సాయంత్రం. నేను మా నాన్నతో మా ఊరురొచ్చాం. పెద్దపల్లె ఊరు, పచ్చటి పొలాలు, మట్టికాళ్ల సువాసన. ఇందులోనే ఉంది మా అన్నయ్య, నా మామగారి కొడుకు. కాని పుట్టినప్పట్నుంచి ఇంట్లో పెద్దవాడిగా చూసినవాడు. అతనికి నేను చెల్లెల్ని. కాని మనసుల మధ్య దాగిన అనుబంధం మాత్రం ఇంకొకలా. మొదటి రాత్రి మా ఊరిలో. రాత్రి ఆకాశం చీకట్లో మునిగిపోయింది. నేను నిద్రపోతూ ఒక్కసారిగా మేల్కొన్నాను. బజ్జిరిన వర్షం. మామిడి చెట్టు వాలులో నిలబడి చూస్తున్నా. అప్పుడే అన్నయ్య నన్ను చూసి వచ్చాడు. ఏమయ్యా చెల్లెల్లా, ఎలాను మళ్ళీ ఊరు వచ్చావు? ఈ ఇంటివాసన మర్చిపోలేను కదా అన్న మాటల్లో ఏదో వెచ్చదనం, మొహల్లో చూపు, మనసులో సందేహం. ఒక 10 నిమిషాలు మేమిద్దరం మామిడి చెట్టు కింద నిలబడివాన చూస్తున్నాం. అతడి చూపు ఎప్పుడూ నా కళ్లలోకి చూస్తోంది. ఆ చూపుల్లో క్షణం కూడా చెడులేదు. కాని ఏదో తేమ ఉంది. నాలో తొలిసారి కలిగిన అనుభూతి. ఒకవైపు గౌరవం, ఇంకోవైపు తెలియని ఆసక్తి. మనసుల్లో మాటలేయని కథల. రేపటి రోజున మా ఇంట్లో చిచ్చు వేయబోతుంది. అన్నయ్యకు ఓ పెళ్లి చూపులు వచ్చాయి. అది విని నాకు ఏదో చెందిపోయింది. ఏం జాలిగా ఉంది మన చెల్లెమ్మకి అంటూ అతని చెవి దగ్గర మాట వినిపించగా ఒక్క క్షణం నా గుండె గుబురుగొన్నది. అన్నయ్య నన్ను చూసిన చూపు ఇప్పటికీ నా గుండెలో నాటుకుపోయింది. వింత కల, మాయల కల. రాత్రి నాకు కల వచ్చింది. మేమిద్దరం ఒకేసారి పొలాల్లో నడుస్తున్నాం. అతడు నా చేతిని పట్టుకున్నాడు. నేనేమీ చెప్పలేదు. అన్నయ్య నన్ను దగ్గర చేసుకున్నాడు. కాని కలలో అది ప్రేమగా, భయం లేకుండా ఉంది. ఆ కల నిజమవుతుందా? ఈ బంధం ప్రేమైనా లేదా పాపమా? అన్నయ్య, నీవు నా బ్రతుకులో మొదటి ఆశ. కాని ఈ ప్రేమను చెప్పుకోవాలా? పాపం అనిపించుకుంటూ మనసులోనే ఉంచుకోవాలా? చిన్ని ప్రేమ మాట, గుడి దగ్గర తాలూకు చూపులు. మరుసటి రోజు ఉదయం మేమంతా ఊరిలో గుడికి వెళ్ళాం. నేను కలవలేని కలలతో ఉన్నాను. అన్నయ్య ఎప్పటిలాగే నన్ను శాంతిగా చూశాడు. ముందుకి నడుస్తూ మెల్లగా నా చెవిలో, గౌరీ, నువ్వు నా గుండెల్లో వేరే స్థానం. ఇంతకీ ఏమన్నాడో నాకు అర్థం కాలేదు. కాని నా మోము గులాబీలా ఎర్రబోయింది. ఆ చూపులో మాయ ఉంది. మనసు నిమిషంలో తనవైపు జారిపోయింది. వంటిల్లులోని నిదానమైన సన్నిహితత.
రాత్రి ఇంట్లో నేను వంట చేస్తున్నా. అన్నయ్య వెనకవైపు వచ్చి, నీవు వండితేనే రుచి ఉంది. మా ఊరిలో కాదు, నా జీవితంలో కూడా. ఆ మాట విని నా చేతుల్ని నెమ్మదిగా పట్టాడు. కాని ఆ పట్టుదలలో కోరికల కన్నా బాధ్యత ఎక్కువగా ఉంది. నాలో ఒక్కసారి గుండె ఆగిపోయినట్టు అనిపించింది. గుండె సాక్షిగా జరిగిన పాదయాత్ర. మరుసటిరోజు మేమిద్దరం పొలం దారిలో ఒంటరిగా నడిచాం. ఎటు తిరిగినా పచ్చని పొలాలు, పల్లె శాంతి. నన్ను నిజంగా తెలుసుకోవాలంటే నా మౌనాన్ని విను గౌరీ అన్నాడు అన్నయ్య. ఆ మాట విన్న తర్వాత నేను మాట్లాడలేదు. కాని నా చేతిలోని నలుపు రంగు రిబ్బన్ను తీసి అతని చేతికి కట్టాను. అది ఒక గుర్తుగా, ఒక గుప్త ఒప్పందంగా మారిపోయింది. మొదటి అంగీకారం ఒక కన్నీటి రాత్రి. ఆ రాత్రి నేను నిద్రలేక అన్నయ్య గదికి దగ్గరగా నడిచాను. గోడకెరుకగా నిలబడి ఉన్నాను. వెళ్ళిపోదాం అన్నయ్య అని అడిగాను. అతడు చూశాడు నా కన్నీటి చుక్కల్ని. ఆ కన్నీటిలో అంగీకారముంది, ప్రేమ ఉంది, కాని భయం లేదు. అతడు నన్ను ఒంటరితనంగా కాకుండా ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు. మన మధ్య దాగిన మౌన ప్రేమ ఆ రాత్రి మాటలై మారింది. ఆ రాత్రి ఏం జరగలేదు. కాని నా గుండెలో జరిగినది మాత్రం శాశ్వతం. అక్కాతమ్ముడి బంధం కన్నా గొప్పదైన ప్రేమబంధం. ఏ పాపం లేదు. ఎందుకంటే ఈ ప్రేమలో కోరిక కన్నా గౌరవం ఎక్కువ, శరీరం కన్నా మనసు ముందు. అన్నయ్య ఇప్పుడు రోజూ నా వెనకే తిరుగుతుంటాడు. మన మధ్య మాటల కన్నా చూపులే ఎక్కువ. కాని మాటలు మాట్లాడకుండా ప్రేమ చెప్పడం నాకు కొత్తగా ఉంది. ఒక్కసారి గుడి దగ్గర చిన్న గాలి వీస్తుంటే నా జుట్టు ఎగిరి అన్నయ్య ముఖాన్ని తాకింది. అన్నయ్య కళ్లలోకి చూసిన ఆ క్షణం నా హృదయం వదిలిపోయింది. నువ్వు ఎదుగుతున్నావు గౌరీ, నన్ను కంటే గొప్ప మనిషివవుతావు అన్నాడు. ప్రేమను అర్థం చేసుకున్న రోజులు. ఒక్కోరోజు మళ్ళీ మళ్ళీ కలుసుకోవడం, చిన్న చిన్న మాటలు, వంటలప్పుడు ఏదో స్పర్శకు తడబడే క్షణాలు, ఇవన్నీ కలసి మనసును కలిపేస్తున్నాయి. ఒక్కసారి పొలంలో నేను కాలికి ముళ్ళు గుచ్చుకున్నాను. అన్నయ్య నన్ను మోస్తూ ఇంటికి తీసుకొచ్చాడు. అతని చేతిలో నా చెవి చప్పుడు వింటూ నాకు కళ్లలో నీళ్లు వచ్చాయి. ఆ వేదన కన్నా ఆ గౌరవమే ప్రేమగా అనిపించింది. మౌనంగానైనా కలిసిన మనసులు. రాత్రి నిద్రలేక నేను ఇంటి ముందు కూర్చున్నాను. అన్నయ్య నెమ్మదిగా వచ్చి నా పక్కన కూర్చున్నాడు. మేమిద్దరం ఎటూ చూడకుండా మౌనంగా ఉన్నాం. ఒక్క మాట లేదు. కాని మనసులు మాట్లాడుతున్నాయి. నేను నీకు తమ్ముడినే కాదు గౌరీ, నీకు నేనే కావాలని ఉంది.
అని చెప్పాడు అన్నయ్య. అతని చూపులు బలంగా నా మనసుని గెలిచాయి. శరీరానికి కన్నా గొప్ప ప్రేమ అనుభవం. ఒకరోజు మా తల్లిదండ్రులు ఊరికి బయటికి వెళ్లారు. ఇంట్లో మేమిద్దరమే ఉన్నాం. వర్షం పడుతోంది. జల్లులు అన్నయ్య చొక్కాను తడిపేశాయి. నేను టవల్ తీసుకొచ్చాను. అతని చలిని తుడుస్తూ నా చేతులు వణుకుతున్నాయి. గౌరీ, నీ చేతిలో వెచ్చదనముంది. నా చేతిని పట్టుకున్నాడు. ఆ స్పర్శలో కోరిక కన్నా ఓ అర్హత కనిపించింది. నన్ను గౌరవంగా ఆలింగనం చేసుకున్నాడు. మన మధ్య జరిగినదంతా పవిత్రం. శరీరానికి పాతమే కాని ఆత్మలకు కావలసింది అంతకన్నా ఎక్కువ. సమాజ భయానికి లోనైన హృదయాలు. కొన్ని రోజుల తర్వాత ఊరిలో గాసిప్ మొదలైంది. మా స్నేహం గురించి చర్చలు జరిగాయి. అన్నయ్య అంటే భయంగా కాదు, గౌరవంగా ఉంది. కాని ప్రేమ పాపమైతే మనసే తప్పు అవుతుంది కదా అన్నాను. అన్నయ్య నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మనం ఈ ప్రేమను నడిపే మార్గముంటుందా అనే సందేహం మాకు కలిగింది. పునర్మిళనం ప్రేమకు కొత్త మార్గం. ఒకరోజు మేమిద్దరం గుడికి వెళ్ళాం. అక్కడ పెద్ద శివలింగం ముందు మౌనంగా కూర్చున్నాం. ఇలానే ఉండిపోదామా గౌరీ, నీ పక్కన, నీతో అన్నాడు. నమ్మకంగా తలుపాను. నిన్ను నా జీవితానికి హద్దుగా కాకుండా ఆధారంగా పెట్టుకుంటాను అన్నయ్య. ఆ రోజు ప్రేమ శాశ్వతమైంది. అది సంబంధాన్ని దాటి బంధంగా మారింది.